హలో అండి, అందరూ ఎలా ఉన్నారు కమెంట్ చేసి చెప్పండి. వీడియో పెట్టి చాలా రోజులైంది కదా, మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. ఈరోజైతే బెల్లంతో రవ్వ కేసరి ఎలా చేశానో చూసేయండి. ముందుగా బెల్లాన్ని తురుముకుంటున్నాను. ఇప్పుడు బాండలు పెట్టుకొని ఒక రెండు స్పూన్లంతా బటర్ని వేస్తున్నాను. బటర్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు ముక్కల్ని వేసుకున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అన్నమాట, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే జీడిపప్పు అయితే తినేస్తారని జీడిపప్పు వేస్తున్నాను. ద్రాక్షాలు అయితే వేరే వేరే పక్కన పెట్టేస్తారనమాట, జీడిపప్పు అయితే తింటారు, అందుకని జీడిపప్పు మాత్రమే వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అదే బటర్లోనే మనం ఒక కప్ అంతా రవ్వను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ అనేది సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. రవ్వను కూడా ఎక్కువ హైలో పెట్టామంటే ఎక్కువ ఫ్రై అయిపోతుంది, అప్పుడు అస్సలు బాగుండదన్నమాట. ఫ్లేవర్ అనేది మాడిపోయినట్లు వాసన వస్తుంది. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే రవ్వకు సరిపడా వాటర్ని మరిగిచ్చేసుకున్నాను నేను. ఇప్పుడు రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు రవ్వ అనేది ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే బాండల్లోనే ఇంకొక రెండు స్పూన్లంతా బటర్ వేసుకొని ఆ బటర్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం మరిగించుకున్న వాటర్ని కొలుచుకొని మరిగించుకున్నాం కదా, ఒక కప్పుకి నాలుగు కప్పులంత వాటర్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మరుగుతూ ఉన్నప్పుడు మరిగే వరకు వెయిట్ చేయాలి. మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లోకి ఒక చిటికెడంత సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకోవటం వల్ల స్వీట్కి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఈ మసులుతున్న వాటరు సిమ్లో పెట్టేసుకొని మంట అనేది సిమ్లో పెట్టుకొని మనం రవ్వ అనేది మెల్లిగా ఒక సైడ్ నుంచి వేసుకుంటూ ఇంకో చేతితో మిక్స్ చేసుకుంటూ చేయాలన్నమాట. అప్పుడే మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది. సిమ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చే నెయ్యి అంటే బటర్లో ఫ్రై చేసుకున్నాం కదా రవ్వని, కాబట్టి ఉండలు అసలు ఏం కట్టదు, మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక్క ఉండ కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు ఆ వాటర్ అంతా పీల్చుకొని రవ్వ ఉడికిపోయింది. రవ్వ అనేది మంచిగా వాటర్ అంతా పీల్చేసుకుంది కదా. ఇప్పుడు మనం సగం కప్పు పాలని కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఈ పాలంతా రవ్వ పీల్చుకునేలాగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఈ పాలు అనేది మంచిగా రవ్వ అంతా పీల్చేసుకునిందంటే మనకి రవ్వ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. అంతే, మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకొని నిదానంగా దీన్ని కుక్ చేసుకోవాలి, మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునే ప్రాసెస్ ఇప్పుడైతే మనకి ఈ పాలను కూడా మంచిగా ఇది పీల్చేసుకునింది రవ్వ అంతా. రవ్వ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ రవ్వ అనేది మంచిగా ప్యాన్కి అంటుకోకుండా రావడానికి ఇంకొంచెం ఒక స్పూన్ అంతా నెయ్యిని వేస్తున్నాను.
ఇది ఆప్షనల్ అనమాట. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చుతుందంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా బటర్ అయినా వేసుకోండి. ఇప్పుడైతే బెల్లం బెల్లము ఒక కప్పు తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ రవ్వ కుక్ అయిపోయింది, బెల్లం అనేది తురుముకున్నాం కాబట్టి ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా రవ్వలోకి ఆ బెల్లం మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసాను. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ జీడిపప్పు పలుకులను కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతే, మన రవ్వ రవ్వ కేసరి బెల్లంతో రెడీ అయిపోయింది. వేడి వేడిగా యమ్మీగా ఉంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చక్కెర లేకుండా, food colour లేకుండా ఎలా ఉంటుందో మీకు నచ్చితే మాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ పిల్లలకు కూడా చేసి పెట్టి వాళ్ళకి ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే.